ఈనాటి పశ్చిమ గోదావరి జిల్లా సమాచార లేఖలో 1400 కోట్ల రూపాయలతో జలజీవన్ మిషన్ పథకం, నర్సాపురం నుంచి వందే భారత్ రైలు, డయాలసిస్ కేంద్రాల ఏర్పాటు, రహదారుల అభివృద్ధి, క్యాన్సర్ పరీక్షలకు మొబైల్ వ్యాన్, సోలార్ విద్యుత్ కనెక్షన్లు తదితర వార్తా సమాహారంతో కూడిన పశ్చిమ గోదావరి జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం ఇలపకుర్తి సుబ్బారావు, పశ్చిమ గోదావరి జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. జిల్లాలో త్రాగునీటి వనరులు కలుషితమై అనారోగ్య పరిస్థితులు నెలకొనడంతో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న జలజీవన్ మిషన్ పథకం ద్వారా 1400 కోట్ల రూపాయలతో స్వచ్ఛమైన త్రాగునీరు అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టు కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ చెప్పారు. భీమవరంలో ఈ నెల 7వ తేదీన మంత్రి మీడియాతో మాట్లాడుతూ విజ్జేశ్వరం వద్ద 15 ఎకరాల 54 సెంట్ల విస్తీర్ణంలో వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటు చేసి గోదావరి జలాలను శుద్ధి చేసి 2663 కిలోమీటర్ల పొడవైన పైప్లైన్ల ద్వారా 868 గ్రామాల్లోని 3,19,954 ఇళ్లకు స్వచ్ఛమైన త్రాగునీరు అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. నరసాపురం నుంచి ఈ నెల 15వ తేదీన వందే భారత్ రైలు ప్రయాణికులకు అందుబాటులోకి వస్తుందన్నారు. భీమవరం ఆచంటలో 3 కోట్ల రూపాయల సిఎస్ఆర్ నిధులతో 2 డయాలసిస్ కేంద్రాల పనులకు మంత్రి శ్రీనివాస్ వర్మ ఈ నెల 8వ తేదీన భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జిల్లాలో 7 శాసనసభ నియోజకవర్గాల్లో 7 డయాలసిస్ కేంద్రాలను 10 కోట్ల రూపాయల సిఎస్ఆర్ నిధులతో అందుబాటులోకి తీసుకొస్తున్నామన్నారు. ప్రజల ఆరోగ్య సంరక్షణకు 4 కోట్ల వ్యయంతో క్యాన్సర్ స్క్రీనింగ్ మొబైల్ యూనిట్ను అందుబాటులోకి తీసుకురానున్నట్టు తెలిపారు. విద్యాశాఖలో చేపట్టిన సంస్కరణల ద్వారా ప్రతి విద్యార్థి భవిష్యత్తుకు భరోసా కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు చెప్పారు. జున్నూరు హైస్కూల్లో ఈ నెల 5వ తేదీన నిర్వహించిన మెగా పేరెంట్స్ డే కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ 1వ తరగతి నుంచి ఇంటర్ వరకు ఉచితంగా స్టడీ మెటీరియల్ అందిస్తున్నామన్నారు. నాణ్యమైన సన్నబియ్యంతో పిల్లలకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అందిస్తున్నట్టు వివరించారు. అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే 16,000 ఉపాధ్యాయ నియామకాలు చేపట్టామన్నారు. పశువులకు బలమైన దాణా అందించడం ద్వారా రైతులు పాల దిగుబడిని పెంచుకోవచ్చని రాష్ట్ర మంత్రి రామానాయుడు తెలిపారు. మట్లపాలెం, నార్నిమెరక, వడ్డిలంక, గంగడపాలెం గ్రామాల్లోని రైతులకు 50% రాయితీతో పశువులకు దాణా అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రైతులు వ్యవసాయంతో పాటు పాడి పరిశ్రమను కూడా అందుబాటులోకి తీసుకురావడం ద్వారా ఆదాయాన్ని పెంచుకోవచ్చన్నారు. అనంతరం మంత్రి పశు వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. నర్సాపురం మండలం పేరుపాలెం సమీపంలో నల్లి క్రీక్ డ్రైన్లో 10 కోట్ల రూపాయలతో పూడిక తొలగించే పనులను మంత్రి రామానాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా రామానాయుడు మాట్లాడుతూ 12 కిలోమీటర్ల పొడవైన డ్రైన్లో పూడిక తొలగించడం వల్ల 11,430 ఎకరాల్లోని వరి, కొబ్బరి, రొయ్యల పంటల ముంపు నుంచి రక్షించుకోవచ్చన్నారు. బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా పోరాడిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహాన్ని మార్టేరులో రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జీవితాన్ని నేటి తరం స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. డిమాండ్కు అనుగుణంగా పంటల సాగు చేపట్టడం ద్వారా రైతులు ఖర్చులు తగ్గించుకుని ఆదాయం పెంచుకునేందుకు మార్గాలు అన్వేషించాలని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి చెప్పారు. పాలకోడేరు మండలం కుముదవల్లి గ్రామంలో రైతన్న మీకోసం కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడుతూ రైతులకు ఆర్థిక ప్రయోజనాలు మరింత బలోపేతం చేసేందుకు ప్రభుత్వం రైతన్న మీకోసం కార్యక్రమాన్ని చేపట్టిందన్నారు. సేంద్రియ విధానాన్ని పంటల సాగులో చేపట్టాలని కోరారు. పిఎం సూర్యఘర్ యోజన పథకంలో ప్రజలకు నుంచి విశేష స్పందన లభిస్తోందని జిల్లా lead bank manager Nagendra Varaprasad చెప్పారు. పిఎం సూర్యఘర్ పథకం ద్వారా ఇప్పటివరకు 18,114 దరఖాస్తులను పరిశీలించి 3,364 మందికి కనెక్షన్లు ఇచ్చామన్నారు. మరో 600 కనెక్షన్లు ఇచ్చేందుకు పనులు జరుగుతున్నాయని చెప్పారు. ఇప్పటి వరకు 11,000 కిలోవాట్స్ విద్యుత్తును ఉత్పత్తి చేయడం జరిగిందన్నారు. జిల్లాలో 37 కోట్ల రూపాయల వ్యయంతో రాష్ట్ర రహదారులు, కేంద్ర రహదారులకు సంబంధించిన పనులు చేపట్టనున్నట్టు జిల్లా కలెక్టర్ నాగరాణి చెప్పారు. కోపేల వద్ద 12 కోట్ల రూపాయలతో వంతెన నిర్మాణాన్ని చేపడతామన్నారు. ఇప్పటి వరకు మీరు పశ్చిమ గోదావరి జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని వార్తా విశేషాలతో వచ్చే నెలలో కలుసుకుందాం. నమస్కారం.